MRPS అధినేత మహాజన నేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు పశ్చిమ గోదావరి జిల్లాలో నూతన జెండా ఆవిష్కరణలతో పాటు నూతన కమిటీలను కూడా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గం పేరుపాలెంలో నూతన జెండా ఆవిష్కరణ చేశారు. జిల్లా అధ్యక్షులు యార్లగడ్డ రతన్రాజు, MRPS జిల్లా మహిళా అధ్యక్షురాలు శెట్టెం ఝాన్సీ లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పేరుపాలెం గ్రామ అధ్యక్షులుగా లక్కవరపు జక్రియా, MRPS గ్రామ ఇన్ఛార్జిగా లక్కవరపు అబ్రహం, MRPS గ్రామ కార్యదర్శిగా బొమ్మిడి నాగేశ్వరరావు, సహాయ కార్యదర్శిగా తెన్నేటి మురళి పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లాలో మునుపెన్నడీ లేని విధంగా MRPS జెండా ఆవిష్కరణలు కృష్ణమాదిగ గారు ఇచ్చిన కార్యాచరణ అనుసరించి జిల్లాలో విస్తృతంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ గారి నాయకత్వం జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం. మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.